Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో భూమి లేని నిరుపేదలకు CM Revanth Reddy good news చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్. అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్. తెలంగాణలో 25 లక్షల కుటుంబాలకు ఎలాంటి సాగు భూమి లేదని ధరణి కమిటీ నివేదిక ఇవ్వడం జరిగింది. వీరిలో 70% దళితులేనని తేల్చింది. అయితే భూమి లేని పేదలకు ఏటా 12,000 ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనికి ఉపాధి హామీ కార్డులు, కులగణ సర్వే వివరాలను పరిగణంలోకి తీసుకోవాలని చూస్తుంది. మొదటి విడతగా జనవరిలో 6,000 చొప్పున నగదు ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారం రావడమైతే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి తెలంగాణలో భూమి లేని నిరుపేదలందరికీ జనవరి నెలలో 6,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది ఫ్రెండ్. తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.